రెండు పడక గదుల ఇల్లు ఇప్పిస్తామని సొంత బంధువులనే మోసం చేసిన ముఠాను హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. నలుగురిని అదుపులోకి తీసుకుని వారి నుంచి 5,50,000 నగదు, 4 సెల్ ఫోన్లు, 6 స్టాంపులు, 11 పట్టాలు స్వాధీనం చేసుకున్నట్లు ఉత్తర మండల టాస్క్ ఫోర్స్ DCP Sudhindra తెలిపారు. నిందితుల 30 మందిని మోసగించి 42 లక్షల వరకు డబ్బులు వసూలు చేసినట్లు సుధీంద్ర వివరించారు.
డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పి జనాల్ని చీట్ చేసే ఒక గ్యాంగ్ దొరకడం జరిగింది. రాజు అనే పర్సన్ ఒక అతను ఉన్నాడు, మొహమ్మద్ అహ్మద్ అండ్ అతని కజిన్ మునావర్, వీళ్ళిద్దరూ ఇందులో మెయిన్ అక్యూజ్ పర్సన్స్. వాళ్ళ రిలేటివ్స్ కంతా ఇట్లాగా మేము ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇప్పించగలుగుతాము ఈ ప్లేస్ లో అది అన్నట్టుగా చెప్పి ఈచ్ పర్సన్స్ నుంచి మనీ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఒకటి ఒరిజినల్ డబుల్ బెడ్రూమ్ అలాట్ చేసిన కాపీని ఒకటి తీసుకుని తన్ని ఒక పిక్సాట్ యాప్ తో సహకారంతో ఇట్లా ఒక fake documents, forged documents create చేయడం స్టార్ట్ చేశాడు. The tune of around 42 lakhs దాకా ఆల్మోస్ట్ చీట్ చేశారు. మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మేము బండ్లగూడ పోలీస్ కి షేర్ చేసి ఇద్దరం కలిపి సంయుక్తంగా ఆపరేషన్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ నుంచి ఈ స్టాంప్స్, ఈ సర్టిఫికేట్స్ మెయిన్ గా దొరికాయి.